హలో అండి, నమస్తే. ప్రెషర్ కుక్కర్లో రైస్ ఎలా తయారు చేయాలనేది చూసేద్దామండి. టైంతో పాటు మనకు గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. అదేవిధంగా చాలా పొడి పొడిగా తయారు చేసుకోవచ్చండి. ఎలా తయారు చేయాలి ఏంటి అనేది చూసేద్దాం. దీనికోసం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఈ విధంగా 2 సార్లు శుభ్రం చేసుకోవాలి. ఫస్ట్ 2 టైమ్స్ మనం వాష్ చేసేటప్పుడు ఏంటంటే నార్మల్గా మనము ట్యాప్ వాటర్ తోటి వాష్ చేసుకోవాలి. ఫస్ట్ టైం రైస్ వండేవారైనా సరే చాలా ఈజీగా వండగలుగుతారండి. అదేవిధంగా చాలా పొడి పొడిగా అవుతుంది. ఇక సెకండ్ టైం కూడా వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇక 2 టైమ్స్ మనం ట్యాప్ వాటర్ తోటి వాష్ చేసుకున్న తర్వాత థర్డ్ టైం వచ్చేసి మనం డ్రింకింగ్ వాటర్ ఉంటాయి కదండి, ఫిల్టర్ వాటర్ తోటి వాష్ చేసుకోవాలండి. సో బ్యాచిలర్స్ కూడా ఈజీగా వండగలుగుతారండి, అంత ఈజీగా. అదేవిధంగా పొడి పొడిగా మనం తయారు చేసుకోవచ్చు ప్రెషర్ కుక్కర్లో. థర్డ్ టైం ఈ విధంగా మనం తాగే నీరు ఉంటాయి కదండి, వాటితోటి ఈ విధంగా శుభ్రం చేసుకున్న తర్వాత ఇక 1:2 రేషియో అండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదండి, 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. ఇవి వచ్చేసి ఫిల్టర్ వాటర్ అండి. 1:2 రేషియోతో వాటర్ తీసుకోవాలి. మీరు 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నారంటే 4 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. నేను 1 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నానండి. ఇక రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది మినిమం అంటే ఒక హాఫ్ అన్ అవర్ సేపు నాననివ్వాలి. లేదు టైం లేదనుకుంటే అట్లీస్ట్ 10 మినిట్స్ అన్నా నాననివ్వాలండి. మీరు ఇమీడియట్గా రైస్ చేసుకోవాలి నానబెట్టకుండా అనుకున్నట్లయితే ఇంకా హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేశానండి. ఇక లిడ్ని క్లోజ్ చేసి 2 విజిల్స్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో విజిల్ రావాలి. 2 విజిల్స్ వచ్చేసి లో ఫ్లేమ్లో విజిల్ వచ్చిందంటే పర్ఫెక్ట్గా రైస్ అనేది కుక్ అవుతుంది. 2 విజిల్స్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో విజిల్ రావాలండి. ఆ తర్వాత 2 విజిల్స్ వచ్చేసి లో ఫ్లేమ్లో విజిల్ వచ్చిందంటే ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరంతా పోయిన తర్వాత ఒక 4 నిమిషాల తర్వాత కుక్కర్ మూత తీసామంటే పర్ఫెక్ట్గా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఫస్ట్ టైం రైస్ వండుతున్న వారు కూడా చాలా అంటే చాలా ఈజీగా వండేయొచ్చండి. చాలా సింపుల్గా, అదేవిధంగా పొడి పొడిగా ఉంటుంది. కుక్కర్కి కూడా ఎక్కడా అంటదండి. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.